Welcome to Fight Talk with Lalit Kumar. ఈరోజు మన అతిథి టీడీపీ అధికార ప్రతినిధి ఎల్లపల్లి విద్యాసాగర్ గారు. నమస్తే విద్యాసాగర్ గారు.
నమస్కారం.
ఎట్లుంది విద్యాసాగర్ గారు, మీ తిరుపతి ఎలా ఉంది?
Tirupati is doing good, fine అండి.
రోజు వార్తల్లోనే ఉంటుంది. మీరు గత వారం క్రితం జరిగిన సంఘటనలన్నీ చూసింటారు. తిరుపతిలో తొక్కిసలాట గురించి, తిరుమల ఇష్యూస్ గురించి వరుసగా సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు గత పరిపాలనలో ఏదో జరిగింది అని చెప్పేసి మనం చెప్పుకునేసి పాలక మండలి ఏర్పడింది, అన్నీ ఎవ్రీథింగ్ గుడ్ అన్న సమయంలో ఒక తిరుపతిలో ఎప్పుడు జరగని విధంగా ఆరు మంది తొక్కిసలాటకు చనిపోయారంటే ఒక రకంగా పార్టీకి చెడ్డ పేరే కదా ఇది.
మొదటగా మీకు అట్లాగే ManamTv ప్రేక్షకులకి నమస్కారం. తిరుమల ప్రాశస్త్యత అన్నది ప్రపంచవ్యాప్తం. తిరుమల గురించి అమెరికన్ ప్రెసిడెంట్ అడిగినా కూడా చెప్తాడు. It is a Tirumala city is a global identity. A political leader కాదు, ఏ దేశాధ్యక్షుని అడిగినా కూడా he can identify within five minutes. Yes, there is a Balaji temple అన్న యూనివర్సల్ ఐడెంటిఫైడ్ నేమ్ ఉన్నటువంటి చోట ఆరు మంది చనిపోవటం అన్నది ఖచ్చితంగా బాధాకరమైన అంశం, దాంట్లో అన్డిస్ప్యూట్. రెండవది, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత స్పాంటేనియస్గా ప్రభుత్వం స్పందించిన తీరు మీద ప్రజల నుంచి అప్రిషియేషన్స్ వచ్చాయి. ఐదర్ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఆ పరామర్శన తీరు కానీ, బోర్డు తీసుకున్న నిర్ణయాలు కానీ, అధికారులు చేపట్టినటువంటి చర్యలు కానీ, వాటి మీద ప్రజల్లో నుంచి మంచి స్పందన వచ్చింది. స్పందన మీన్స్ ఎస్, వీళ్ళు తప్పు జరిగింది అని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత చనిపోయినటువంటి వాళ్ళకి కాంపెన్సేషన్ అందించడంలో కానివ్వండి, క్షతగాత్రులను పరామర్శించడంలో కానివ్వండి, వాళ్ళని తర్వాత ఫర్దర్గా వాళ్లకు తీసుకోవాల్సిన టేక్ కేర్ కానీ వీటన్నిటి మీద. బట్ వన్ థింగ్ ఏంటంటే, జరగకూడని ఇన్సిడెంట్ అయితే జరిగింది, దాంట్లో డౌట్ లేదు. నేను వినదాని ప్రకారం అయితే పంతొమ్మిది వందల అరవై రెండులో పంతొమ్మిది వందల అరవై రెండులో ఒకసారి ఇటువంటిది గుడి లోపల జరిగిందని అప్పుడు కొంతమంది చనిపోయారని నేను విన్నాను. అది నేను జరిగిందా లేదా అంటే పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల అరవై రెండు అరవై రెండులో జరిగిందా లేదంటే మనము క్రాస్ చెక్ చేయాలి.
Nineteen sixty two.
కానీ జరిగిందనే విషయం చాలామంది చెబుతున్నారు. తొక్కిసలాటలు జరగటం అన్నది అత్యంత సర్వసాధారణం. దాన్ని కానీ సాధారణమని మేము సమర్థించుకోవట్లేదు. ఏ మత విశ్వాసాలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద చోట్లైనా సరే తొక్కిసలాట జరిగి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఆ అగ్ని ప్రమాదం నిన్న కూడా, నిన్న ఉత్తరప్రదేశ్లో కుంభమేళాలో కూడా ఏది డెత్ అవ్వలేదు, కానీ ఒక ప్రమాదం అయితే జరిగింది జరిగింది అది ఇంటెన్షనల్గా జరిగిందా, ఇంటెన్షన్ లేకుండా జరిగిందా అని మనం లెక్కేసుకుంటే, ఇంటెన్షన్ జరిగినా అది ఇంటెన్షన్ లేకపోయినా మోటివ్ లేకపోయినా ప్రమాదంలో మనిషి చనిపోవటం అన్నది అయితే మాత్రం అది అన్యాక్సెప్టబుల్.
జరిగింది, ప్రమాదం జరిగింది. అవును.
దాంట్లో మళ్ళీ రెండో ఆలోచన అవసరం లేదు. దానికి ఆ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, బోర్డు వీళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పారు, ఇటువంటి జరగకుండా చూసుకుంటామని. ఇది ఫర్దర్గా నా ఉద్దేశంలో జరగదని అనుకుంటున్నాను, జరగదని అనుకుంటున్నాను.
నెక్స్ట్ టైం జరగదు అని చెప్తారు.
ఆ ఇన్సిడెంట్ కూడా ఎనిమిది చోట్ల కౌంటర్లు పెడితే ఒక్క చోట మాత్రం బైరాగ పట్టడం మాత్రమే ఆ ఇన్సిడెంట్ జరిగింది. అది విత్ వెరీ లెస్ నెంబర్స్. అక్కడ ఒక రోగిని కాపాడబోయి ఆ ఒక మిస్కమ్యూనికేషన్ జరిగి గేట్ ఓపెన్ చేయడం వల్ల తోపులాట జరగడంలో
అదే ఒక రోగికి ఏదో బాగలేకపోతే బయటికి తీసుకొద్దామనే ఉద్దేశంతో గేట్ ఓపెన్ చేశారు.
గేట్ ఓపెన్ చేశాడు.
వీళ్ళు ఎంట్రీని మనకు టికెట్లు ఇవ్వడానికి గేట్లు ఓపెన్ చేశారేమో అని వీళ్ళు అనుకున్నారు జనమంతా.
అంటే యాక్చువల్గా అక్కడ జరిగింది ఏంటంటే, ఆ రోగి ఎక్కడైతే ఉన్నారో అక్కడ అక్కడ ఆ రోగి చుట్టూ ఉన్న వా ఆ మనుషులు వాళ్ళే పోలీసులకి అధికారులు చెప్పారు, ఈమె చనిపోయేటట్టు ఉంది, ఈమెని బయటకు తీసుకెళ్ళిపోండి అని చెప్పండి.
బయటికి పంపించాలి
అయితే అక్కడ ఆమె తీసుకొచ్చే బయటకు తీసుకొచ్చే క్రమంలో ఏం చేశారంటే, అక్కడ ఆ ల్యాబ్స్ ఏంటంటే మొత్తం ఉన్నటువంటి క్రౌడ్ని అలర్ట్ చేయాల్సింది. మేము పేషెంట్ లిఫ్ట్ చేస్తున్నాం, ఆ పేషెంట్ మీరు ఎవరు కదలొద్దు, మేము టికెట్లు ఇవ్వట్లేదు అన్న విషయాన్ని చెప్పుండాల్సింది. బట్ అన్ఫార్చునేట్ అదేంటంటే ఇంత వాళ్ళు వస్తారు, వెనకాల వాళ్ళు వచ్చేస్తారు ఇట్లా అనుకుంటారని వీళ్ళు అనుకో అనుకోకపోవటం, ఆ అంబులెన్స్కో అక్కడ ఉండటం, ఆమెను బయట తీసుకొచ్చి అంబులెన్స్లో హాస్పిటల్కి పంపిద్దాం అనుకోవడంతో ఏమైందంటే గేట్ ఓపెన్ చేయడంతో ముందర ఎవరైతే ఉన్నారో పిలిగ్రిమ్స్ ఉన్నారో వాళ్ళకి తెలుసు విషయం, ఇది టికెట్ల కోసం కాదు, ఆమెని లిఫ్ట్ చేయాలనే ఉద్దేశం ఓపెన్ చేస్తున్నారు.
కాదు అని
బట్ వెనుకున్న వాళ్ళకి తెలియదు.
తెలీదు. అవును,
వాళ్ళేమనుకున్నారు గేట్ ఓపెన్ చేస్తున్నారనే లోపు ఆ గే వెనకల నుంచి ఈ జనం వీళ్ళని ముందున్న వాళ్ళు పుష్ చేశారు.
పుష్ చేశారు. అవును,
ముందున్న వాళ్ళు కదలలేదు. ఎందుకు కదలలేదంటే వీళ్ళకి విషయం తెలుసు.
తెలుసు కాబట్టి. అవును,
వీళ్ళు కదలకపోయేసరికి ఫోర్స్గా ఎప్పుడైతే వచ్చిందో ముందున్న వాళ్ళు కింద పడిపోవటం, వెనకున్న వాళ్ళు వీళ్ళ మీద తొక్కుంటూ పోవటం, ఇది జరిగింది అక్కడ.
తొక్కుకుంటూ ముందుకెళ్ళిపోరు. ఓకే.
అంటే ఆ సమయస్ఫూర్తి అక్కడ ఉన్నటువంటి ఇద్దరు అధికారులకు లేకపోవడం వల్ల జరిగింది తప్ప ఆ ఇద్దరిదే తప్పు. ఎవరైతే ఆ ఇన్ఛార్జ్ ఎవరైతే వాళ్ళిద్దరిదే తప్పు అక్కడ.
కానీ విద్యాసాగర్ గారు, ఇక్కడ మీ ప్రభుత్వము కొంతమంది అధికారులను సస్పెండ్ చేసింది. కానీ దానికి సంబంధించి టీటీడీ అధికారులను మాత్రం, అంటే ఒక అడిషనల్ ఈఓను కానీ టీటీడీ చైర్మన్ కానీ బాధ్యుని చేయాల. ఇక్కడ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, ఎస్పీ సుబ్బరాయుడు గారు ఉన్నారు. సుబ్బరాయుడు గారిని పాటు మొత్తం ఒక ఐదు మందిని సస్పెండ్ చేశారు. కానీ సుబ్బరాయుడు అనే వ్యక్తి పోలీసు బాస్. అట్లాగే ఈ సంఘటనకు బాధ్యత వహిస్తూ తిరుమలకు చెందిన సంబంధించిన బాస్ను మాత్రం సస్పెండ్ చేయాల.
అదే మీ పొరపాటు ఏంటంటే అక్కడ
ఇక్కడ నేను ఇక్కడ నేను let me complete let me complete ఇక్కడ కాపు సామాజిక వర్గం నుంచి ఇద్దరు, రెడ్డి సామాజిక వర్గం నుంచి ఇద్దరు, బ్రాహ్మణ సామాజిక నుంచి ఒక్కరు, వీళ్ళని సస్పెండ్ చేసి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అడిషనల్ ఈవో చౌదరి గారిని, చైర్మన్ బిఆర్ నాయుడు గారిని వదిలేశాడు. అంటే ఇక్కడ కులాన్ని బట్టి సస్పెండ్ చేశారనుకోవాలన్నా
మీరు కులాన్ని తీసుకురావడమే పెద్ద అభ్యంతరం
అభ్యంతరం కాదు. కులం లేకుండా ఏపీ రాజకీయం లేదు, ఏపీ ప్రభుత్వం లేదు.
అని మీరు అనుకుంటే కాదు, అని మీ అని అని మీరు అనుకుంటే, మీరు చెబితే కాదు అని మీరు అనుకుంటారు అని మీరు అంటారు
కాదు కాదు, కులం లేకుండా ఏపీ రాజకీయాలు లేవు. మొన్న జరిగిన ఎలక్షన్స్ కూడా లేదు లేదు విద్యాసాగర్, మొన్న ఎలక్షన్స్ జరిగిన ఎలక్షన్స్ కూడా కుల ప్రాతిపదికనే జరిగాయి.
అని అని అది మీ అభిప్రాయం.
No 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 మొన్న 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 రిజల్ట్స్ను కూడా మీరు పరిశీలించండి ఒకసారి.
అది మీ అభి మీ అభిప్రాయం మీ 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 అభి నాకు తెలుసు అండి, నాకు తెలుసు. మీ అభిప్రాయాన్ని అందరి అభిప్రాయంగా ముద్రేయద్దు.
కాదు కాదు, ఒకవేళ ఒకవేళ అదే లేదనుకుంటే మీరు జనసేనతో లేకుండా ఒంటరిగా పోటీ చేసి ఉండొచ్చు కదా.
అది మా ఇష్టం, అది అది మా ఇష్టం.
కాదు కాదు, మీ ఇష్టం కాదు. మీరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ల కోసము మీరు కూటమిగా ఏర్పడి
నో అని నేనేమంటానంటే అది మీ అని మీరు అనుకుంటున్నారు.
అని నేను చెప్తున్నా అంతే.
అది కాపు సామాజిక ఇప్పుడు ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీలో most of the S C constituencies ఎక్కడ ఎవరు విన్ అయినారు? టీడీపీ వాళ్ళు విన్ అయ్యారు. మరి కాపు సమాచారం గురించి ఎందుకు topic? That is not the correct. ఇప్పుడు మనం తమిళనాడులో ద్రవిడవాదం అనుకుంటాం. రెండు వేల ఆరులో డిఎంకే పార్టీ ఏది వాళ్ళు ఓన్ చేసుకుంటారు, ద్రవిడ మేము మేము ద్రవిడ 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 ఓన్ చేసుకుంటారు.
ఓకే, మీరు ఇక్కడ Vidyasagar గారా?
నేను let me let me come let me let me I will tell you the classic example. కానీ రెండు వందల ముప్పై నాలుగు సీట్లకు గాను వాళ్ళకు వచ్చింది నాలుగు సీట్లు. అంత మీదేసుకొని ద్రవిడవాదాన్ని మీదేసుకొని తమిళనాడులో ఉండదు, ఏడిఎంకే ఉండదు. కానీ మొత్తం స్టేట్ అంతా రూల్ చేసి పడేసింది. డిఎంకేకి నాలుగు సీట్లు వచ్చినాయి. మరి ద్రవిడవాదంతో బతికేటటువంటి స్టేట్లో అంత ద్రవిడవాదం లేనటువంటి పార్టీ తమిళనాడులో నాలుగు సీట్లకు డిఎంకే ఎందుకు కట్టడి చేయగలిగింది? అంటే ఏంటంటే అది పేరుకు ఫ్లేవరప్గా ఉన్నటువంటి అంశాలే తప్ప ఏ స్టేట్కైనా సరే కులమన్నా మతమన్నా లేకపోతే ఏదన్నా కేవలము ఆ యొక్క ఐదు సంవత్సరాల పరిపాలన ఆధారంగానే కొత్త ప్రభుత్వాలు ఏర్పడాలన్నా లేదు పాత ప్రభుత్వం కంటిన్యూ కావాలన్నా కేవలం పర్ఫార్మెన్స్ మీద మాత్రమే ఉంటుంది తప్ప కులం లేదు నేను చెప్పను, ఉంటుంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, అట్ what extent. ఇంకో రెండో క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఏ ఇక్కడ ఏ ఈ పార్టీ ఉంది, మజ్లిస్ పార్టీ ఉంది. మజ్లిస్ పార్టీకి మేము ముస్లిమ్స్కి ప్రతినిధులను చెప్పుకుంటారు. ఈ ఏడు నియోజకవర్గాలే తప్ప రాయలసీమలో ప్యాక్స్ కదిరి, అనంతపూరు, మదనపల్లి, కర్నూలు, రాయచోటి ఇటువంటి చోట అదే మజ్లిస్ పార్టీ పోటీ చేస్తే రెండు వేల ఓట్లు మూడు వేల ఓట్లు కూడా రావు. మరి కులం ఎక్కడుంది, మతం ఎక్కడుంది? అంటే ఏంటంటే ఆ ఐదు సంవత్సరాల పరిపాలనకు సంబంధించిన అంశాలే ప్రభావితం చేస్తాయి తప్ప మీరు కులాన్ని అడ్డబెట్టి మాట్లాడితే నేను ఒప్పుకోను, అది వర్కౌట్ అవ్వదు అని చెప్పి రెండు, ఒకటి తమిళనాడు తీసుకున్నా ద్రావిడవాదంకి సంబంధించి, రెండోది మజ్లిస్ పార్టీ వరకు తీసుకున్నాను నేను.
ఓకే,
అట్లాగే ఇక్కడ కూడా మీరు అన్నట్టు ఏమన్నారంటే ఒక బ్రాహ్మణ సామాజిక వర్గము, ఒక
రెడ్లను, కాపులను, బ్రాహ్మణులను సస్పెండ్ చేశారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన కీరోల్ టీటీడీ అధికారులను ఎందుకు చేయలేదు అంటున్నారు.
నేను నేను అదే చెప్తున్నా. అక్కడున్న కీరోలు ఉన్నది ఎవరు, ఈఓ ఎవరు, బీసీ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం.
ఈఓబీసీ
ఇంకా కమ్మ సామాజిక వర్గము మీరు మాట్లాడుతున్నది ఏదో అడిషనల్ ఈవో ఆయన ఉన్నారు, ఆయన కొండ వరకే పరిమితం.
అడిషనల్ ఈఓ గారు.
ఫర్ your kind information, ఆయన కొండ వరకు మాత్రమే తప్ప కొండ కింద అంశాలకు అతనికి సంబంధం ఉండదు.
ఓకే,
మనము మా కులాల్ని ముడిపెట్టి మాట్లాడడం కరెక్ట్ కాదు.
చెప్పండి చెప్పండి మీరు అది వివరణ చెప్పేయండి.
రెండోది బిఆర్ నాయుడు గారు, ఆయన వచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. పర్యవేక్షణ ఎవరికి ఇచ్చారు? ఇంకొక ఐఏఎస్కే ఇచ్చారు, ఇంకో ఐఏఎస్కే ఇచ్చారు. ఆ కౌంటర్ నిర్వహణ మొత్తం కంప్లీట్గా టాప్ టు బాటమ్ గౌతమి గారు అనే ఒక ఐఏఎస్కి ఇచ్చారు. ఆవిడ రెస్పాన్సిబిలిటీ, ఎవడైతే రెస్పాన్సిబిలిటీ ఉంటారో వాళ్ళని సస్పెండ్ చేస్తారు, అంతే తప్ప మొత్తం హోల్ సిస్టమ్ సస్పెండ్ చేస్తారా? అది అవకా అట్లా ఉండదు. ఇప్పుడు కింద అటెండర్ తీసుకున్నారని చెప్పేసి నీ ఆఫీస్లో ఎవరో కరెక్ట్గా పని చేయలేదు లంచం తీసుకున్నారని చెప్పి కలెక్టర్ సస్పెండ్ చేస్తారా? అటెండ్ ఎవరైతే అటెండర్ లంచం తీసుకుంటో అటెండర్నే వాళ్ళని తీసుకు వాళ్ళని దానికి కులాన్ని అంటగట్టడం అనేది అటువంటి అది కరెక్ట్ కూడా కాదు.
బాధ్యులుగా ఉన్నారో వాళ్ళను.
మీరు అట్లా కులాలతోటి మనం రాజకీయం చేయాలనుకుంటే మనం ఇంకా ఆటవిక సామ్రాజ్యం లేకపోవాలి తప్ప నాగరిక సమాజం అని చెప్పుకుంటే అవకాశం లేదు. కులం ఎక్కడ వరకు అంటే ఇంటి వరకే తప్ప, లేదు అవసరమైన పెళ్ళిళ్ళు పేరెంటాలకే తప్ప, మనం సామాజికంగా కులాల గురించి మాట్లాడితే మిగతా సామాజిక కోణంలో నుంచి మనం దూరం అయిపోతాం, మనం డిస్కార్డ్ అవుతాం. సో మనం ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా ఏం ఏమంటే బ్రాడర్ మైండ్లోనే మాట్లాడాలి తప్ప మనం అధికారులు కులాలు అంటగడితే ఇప్పుడు మీకు డీప్ స్టేట్లో పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ మాట్లాడినట్టు ఉంటుంది. రా ఏదో మిలిటరీలో రైల్వేలో ఆ కులం ఆ కులము ఎంప్లాయీస్ ఈ కులం ఎంప్లాయీస్, మిలిటరీలో ఆ కులము ఎంప్లాయీస్ ఈ కులం వాళ్ళు ఎంప్లాయీస్ అన్నట్టు మాట్లాడితే division. Don't division the country, don't division the state. మనం ఏ నాగరిక సమాజంలో ఉన్నామనేది కూడా మనం కూడా ఆలోచించుకోవాలి.
మీరు అన్నారు విద్యాసాగర్ గారు, మీరు మీ క్లారిఫికేషన్ ఓకే.